అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏదైతే మొన్న తునిలో ఒక అరవై సంవత్సరాలు ఉన్నటువంటి ముసలాడు ఒక గురుకుల పాఠశాల నుంచి ఒక మహిళను తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి తోటల్లోకి ఏ విధంగా అత్యాచారం చేశాడో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో అతను కర్మని అతనే కొనికి తెచ్చుకున్నాడో లేకపోతే ఏం జరిగిందనేది దేవుడికి తెలుసు. సో ఆ నెక్స్ట్ డే అతన్ని కోర్టుకి తీసుకెళ్తున్న సమయంలో అతను చెరువులో పడి తన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్రియాశీలక పాత్ర పోషిస్తున్నటువంటి నేత, సో జనసేన పార్టీ రాజకీయాల్లో చురుగ్గా పనిచేస్తున్నటువంటి బాబీ ఎవరైతే ఉన్నారో అతను ఒక స్కూల్లో ఏదైతే స్పోర్ట్స్ టీచర్గా అంటే డ్రిల్ మాస్టర్ ఏ విధంగా ఉంటారో హై స్కూల్కి అప్పుడప్పుడు వెళ్ళి ఆ స్కూల్లో పిల్లలకి స్పోర్ట్స్ మీద అవగాహన పెంచడం ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళంట. సో వాళ్ళందరూ కూడా ఏదో స్పోర్ట్స్ మ్యాన్ కదా అని అనుకుని పెద్దగా పట్టించుకోలేదంట. అయితే అదే స్కూల్లో ఉన్నటువంటి ఒక పదకొండేళ్ల బాలికపై ఈ బాబీ అనే వ్యక్తి ఆ అమ్మాయి మీద కొన్నేయటం, సో ఆ అమ్మాయి స్కూల్ నుంచి వెళ్ళే సమయంలో కానివ్వండి, వెళ్తున్న సమయంలో కానీ ఆ అమ్మాయికి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చి ఆ అమ్మాయిని లోబరుచుకోవడం ఇదంతా చేయడం జరిగిందంట. అంటే ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం చేసినట్టుగానే కనబడుతోంది. సో అదే విధంగా ఉంటే ఒకరోజు ఈ మైనర్ బాలిక తల్లి అయినటువంటి ఆమె చూసి చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తా ఉన్నాడు ఏంటని చెప్పేసి ఆవిడకి అనుమానం వచ్చి ఆవిడ ఆ పిల్లల్ని నిలదీస్తూ ఉంటే ఇలా ఇలా చేస్తా ఉన్నాడమ్మా, ఇలా ఇలాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు అని చెప్పేసి ఆ తల్లికి అసలు విషయం చెప్పడం జరిగిందంట. సో అప్పుడు ఆ తల్లి ఆవేశంతో వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేసిన వెంటనే అతని మీద స్పోర్ట్స్ కేసు చట్టం కింద అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో నిజంగా ఏంటంటే అతను ఉన్నటువంటి బాధ్యతలు చూడండి, ఒక స్కూల్లో డ్రిల్ మాస్టర్ అయ్యింది. సో అదేవిధంగా జనసేన పార్టీలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉండి అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఆయన తిరిగినట్టు ఇవన్నీ కూడా ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. సో అంత బాధ్యతంగా పదవిలో ఉండి ఇలాంటి మైనర్ బాలిక మీద ఇలాంటి చెత్త పనులు చేస్తున్నటువంటి వాడిని మరి ఏమనాలో ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఆవిడ ఏమంటా ఉందంటే, మేమే ఏదైనా చేయాలనే ఆవేశం నాకు వచ్చింది, కానీ మన చట్టాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టం అతన్ని ఎలా శిక్షిస్తుందో అని చెప్పేసి మేము ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పేసి ఆ తల్లి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మీడియా ముందు కనపడతా ఉంది. సో ఏదైతే తునిలో ఘటన ఏ విధంగా జరిగిందో, సో అంటే అక్కడ ఒక వీడియో రూపంగా బయటికి రావడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఆ తల్లి ఆ పిల్ల దగ్గర తీసుకున్నటువంటి వివరం ద్వారా కేసు పెట్టడం, పోక్సో కేసు కింద పోలీసులు నమోదు చేయడం, అతన్ని అదుపులో తీసుకోవడం, ఇదంతా జరిగింది. సో దాని మీద మరి అతన్ని PawanKalyan గారు ఏ విధంగా మరి ఈ విషయాన్ని తీసుకొని అతని మీద మరి పార్టీ పరంగా ఏం చర్యలు వేస్తారో, సో చట్టం పరంగా మరి ఏ విధమైనటువంటి చర్యలు వేస్తారో చూడగలగాలి.